UDDARAJU WORLD YouTube చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు సురేష్ కుమార్, సాయిరామ్ సర్జికల్స్. మా స్టోర్లో లభించే మీ డైలీ బేసిస్లో ఇంట్లో డాక్టర్ హాస్పిటల్కి వెళ్లకుండా ఉపయోగించే ఐటమ్స్ గురించి ఈరోజు నాడు చెప్పబోతున్నాను. ఇది థర్మోమీటర్, మన టెంపరేచర్ చెక్ చేసుకునే థర్మోమీటర్ అందరికీ తెలిసిందే. ఈ థర్మోమీటర్ డిజిటల్లో, మాన్యువల్లో మనకు దొరుకుతుంది. అలాగే GRB machine, sugar machine అని ఉంటుంది. ఇది చెక్ చేసుకుంటానికి మనకి ఇందులో నీడిల్స్ ఉంటాయి, అలాగే టెస్ట్ చేసుకునే స్ట్రిప్స్ ఉంటాయి. దీని ద్వారా మన షుగర్ ఎలా ఉందన్నది మనం చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇది బీపీ మిషన్, మన బీపీ ఎలా ఉందన్నది చెక్ చేసుకునేది. ఇది బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది. చేతికి కట్టుకుని మనం కనుక ఆన్ చేస్తే బీపీ ఎంత ఉందన్నది మనకు 1 మినిట్లోనే తెలియజేస్తుంది. అలాగే ఇది పల్స్ ఆక్సిమీటర్, ప్రోబ్ అంటారు. ఇది ఫింగర్గా పెట్టుకుంటే మన ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మన పల్స్ ఎలా ఉందన్నది దీని ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇది రిస్పిరోమీటర్. ఇది ఏంటంటే మన లంగ్ ఎక్సర్సైజు. డైలీ చాలామంది లంగ్స్ ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు. ఇది కూడా లంగ్ ఎక్సర్సైజ్ అన్నమాట. దీని ద్వారా మన బ్రీతింగ్ శాచురేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే ఇది నెబులైజరు, చిన్నపిల్లల కాడి నుండి మంత్స్ బేబీ కాడి నుండి ఓల్డేజ్ వరకు ఉపయోగపడుతుంది. ఇందులో 2 మాస్కులు ఉంటాయి. ఒకటి చిన్నపిల్లలకు ఉపయోగించే మాస్కు, ఒకటి పెద్దవాళ్ళు ఉపయోగించే మాస్కు. దీని ద్వారా కాఫ్ అండ్ కోల్డ్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉండటం చాలా ఉపయోగకరం. అలాగే ఎనిమా సెట్, ఎనిమా సొల్యూషన్ కాకుండా మనమే ఇంటి దగ్గర తయారు చేసుకుని సోప్ వాటర్తో తయారు చేసుకుని అప్లై చేసుకునే ఎనిమా can అన్నమాట. దీని ద్వారా మనం ఎనిమా చేసుకుంటానికి పైల్స్ కంప్లైంట్తో, మోషన్ కంప్లైంట్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎనిమా చేసుకోవాలంటే చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఉపయోగించుకోవడానికి ఈ ఎనిమా can చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇటువంటి హాస్పిటల్కి వెళ్లకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మనం సొంతంగా ఉపయోగించుకునే ఐటమ్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతూ ఉంటాయి. మరి మా షాప్ వచ్చి శ్రీ సాయిరామ్ సర్జికల్స్, జువ్వలపాలెం రోడ్లో రాము స్వీట్స్ ఎదురుగుండా సరోవర కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ అండి. మేము డోర్ డెలివరీ కూడా చేస్తాము. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా సరే మీరు కాల్ చేస్తే మీకు డోర్ డెలివరీ కూడా చేయబడుతుంది. ఈ యూట్యూబ్ చూస్తున్న వారికి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి విచ్చేయండి, ఆర్డర్ చేయండి. శ్రీ సాయిరామ్ సర్జికల్స్, సురేష్ కుమార్.